ఫిరాయింపుదారుల గురించి మాట్లాడేటువంటి సందర్భం, క్రాస్ ఓటింగ్ పాల్పడిన విద్యాసాగర్ కుమార్ ఉన్నటువంటి ఇప్పుడు కోర్టుల ఎమ్మెల్యే సంజయ్ గారు కూడా మాట్లాడే మాటలకు విలువ ఉంటుందా అనేటువంటి మాట దయచేసి ప్రజలు గమనించాలి. ఈరోజు శాసనసభ స్పీకర్ గారు తనకున్నటువంటి అధికారం, ట్రిబ్యునల్ కోర్టుకు ఉన్నటువంటి అధికారం జడ్జి రూపంలో ఇచ్చినటువంటి తీర్పును మేము స్వాగతిస్తా ఉన్నాం. వారికి ఉన్నటువంటి మెరిట్స్ చూడాలి మనం, ఆ మెరిట్స్ ఏమున్నాయని కూడా చూడడానికి కోసం. ఇప్పుడే మాకు జడ్జిమెంట్ కాపిస్తలేరు, మాకు ఇవ్వలేరు. అరే తీర్పు వచ్చిన మరుక్షణమే జడ్జిమెంట్ కాపస్తుందా? దాన్ని అప్లోడ్ చేస్తారు, లేదంటే రెండు రోజులకు మూడు రోజులకు తీసుకోవాలి. ఈరోజు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ, లేదు మనకు తాలూకా స్థాయి కోర్టులలో కూడా, జిల్లా స్థాయి కోర్టులలో కూడా ఒకవేళ ఏదైనా తీర్పు వస్తే వెంటనే తీర్పు పత్రులు రావు. మెరిట్స్ సంబంధించింది కొన్ని చెప్తారు, దానికి సంబంధించి తెలుసు కూడా కావాలనే ఈరోజు ఈ విధంగా విమర్శ చేయడాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతున్నాం. ఈ రోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు ఇరు పక్షాల వాదనలు విని మెరిట్స్ ప్రకారం తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి అధికారం ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం, రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు పరుచుకుంటూ ముందుకు పోయేటువంటి సందర్భం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మేము అదే చెప్పినాం, ప్రజలకు పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ వైనాన్ని చెప్పినాం. ఆ పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో యువరాజుగా మున్సిపల్ శాఖ మార్చుకున్న కేటీఆర్ గారు వైఫల్యం చెప్పినాం. ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వైఫల్యం చెప్పినాం. ఈ ఎన్నికల్లో మీ ఆశీర్వాదాన్ని ఇవ్వాలని చెప్పంటే పోలైన ఓట్లలో యాభై ఒక్క శాతం ఈరోజు ప్రజలు తీర్పిచ్చారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా చూస్తున్నారు మీరు, మొదటి దఫా, రెండో దఫా, మూడో దఫాలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఆశీర్వాదాన్ని నిండిగిస్తున్నారు. రెండు దఫాలు అయితే అరవై ఏడు శాతం ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని దీవెనలు ఇస్తే మీకు ఇరవై ఏడు శాతం కూడా దాటలేరు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందులో నేరుగా ఎందుకు వారి యొక్క జోక్యం చేసుకుంటారు అనేది కూడా మీరు ఆలోచన చేయకుండా, వీళ్ళకి అసలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే ఎందుకో కడుపు మంట, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. ఏ ఏ అంశమైనా తిప్పి తిప్పి మనం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వస్తారు. అరే మీ ముఖ్యమంత్రి ఆనాడు మీ ముఖ్యమంత్రి కేసీఆర్ లాగా అప్రజాస్వామికంగా మేము పరిపాలన సాగిస్తలేము, ప్రజాస్వామిక పంతాలో మేము పరిపాలన సాగిస్తున్నాం. ప్రజలు చెప్పేది వింటున్నాం, ప్రజాప్రతినిధులు చెప్పేది వింటున్నాం. ఈరోజు స్పీకర్ గారు కూడా అన్ని, అరే ఆ రోజు ఈ పార్టీ ఫిరాయింపుల అంశానికి సంబంధించినటువంటి మా శాసనసభ పక్ష నాయకులుగా ఉన్నటువంటి ఆనాటి ప్రతిపక్ష నేతలు ఉన్నటువంటి మా జానారెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మీ దగ్గరకు వస్తే కూడా దొరకని సందర్భాలు. అసలు ఆనాడు మీరు అసలు ఎవరైనా పట్టించుకుని ప్రజాస్వామ్యాన్ని పట్టించుకున్న పాపన వేర్రా మీరు అంటున్నా.
ఈరోజు సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు ప్రకారం కూడా ఈరోజు మా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ స్పీకర్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని సావధానంగా విని, ఇరుపక్షాలు విని తీర్పు ఇస్తే కూడా మాకు అనుకూలంగా రాలేదని చెప్పని ఈ విధంగా మాట్లా మాట్లాడడం విమర్శలు సరైనది కాదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ తీర్పుకు ఎలాంటి సంబంధం లేదు. వారేమో పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అగ్రయోగంగా తీసుకొని పోవడానికి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఓవైపు గ్లోబల్ సమ్మిట్ జరిగి ప్రపంచ స్థాయి సదస్సు ఇక్కడ జరిగితే ప్రపంచమంతా తెలంగాణ పేరు మారుమోగిపోతుంటే తెలంగాణ కోసం పుట్టినటువంటి ఈ పార్టీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా మారి ఆ తర్వాత ఇక్కడ విమర్శించే కార్యక్రమం. అరే ఫుట్బాల్ ఆటగాడు ప్రపంచ ఆట మేటిగా మేటి ఆటగాడు వస్తే అది కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేయడం. తెలంగాణ సంబంధించి సంపద సృష్టించడానికి ఈరోజు మీరు అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చిపోయిన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో తీసుకుని పోయే ప్రయత్నం చేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారి తీరుతెన్నుల్ని మీరు గమనించాలి తప్ప ఈ విధంగా వ్యక్తిగత విమర్శ చేయడం సరికాదని సందర్భం తెలియజేస్తా ఉన్నా.
అంటే జడ్జిమెంట్ అనేది ఇక్కడ స్పీకర్.